మామూలుగా సినిమాల్లో చూపించే దయ్యాలు ఎవరూ లేని ప్రాంతాల్లో పాడుబడ్డ బంగ్లాల్లో ఉంటాయి. సినిమాలోనే కాదు, మన భారతదేశంలో కూడా ఇలాంటి దయ్యాలు ముంబై, ఢిల్లీ, బెంగళూరు, కోల్కతా, ఉత్తరప్రదేశ్లో కూడా ఉన్నాయి. ఏంటి, నమ్మాలని అనిపించట్లేదు కదా? కానీ ప్రతిసారి మనకు కళ్ళకు కనిపించినవి మాత్రమే నిజం అని నమ్మకూడదు. ఈ వీడియోలో ఆ దయ్యాలు ఎక్కడున్నాయో, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటే సరిపోతుంది. ఈ దయ్యాల కోట పేరే బాంగ్రా కోట. ఇది రాజస్థాన్లోని ఆల్వార్ జిల్లాలో ఉంది. భారతదేశంలోనే అత్యంత భయంకరమైన ప్రదేశాల్లో ఈ బాంగ్రా కోటదే ఫస్ట్ ప్లేస్. ఈ కోట గురించి రకరకాల కథలు చెప్తుంటారు. అయితే ఈ కోట లోపలికి వెళ్లే ముందు వార్నింగ్ బోర్డు కూడా ఉంటుంది. సూర్యాస్తమయం అయిన తర్వాత ఆ చుట్టుపక్కల ఎవరిని ఉండనివ్వరు. ఈ రూల్స్ కూడా గవర్నమెంట్ పెట్టడం జరిగింది. అంటే ఈ ప్రదేశం ఎంత భయంకరమైందో అర్థం చేసుకోవచ్చు. ఈ కోట గురించి చెప్పాలంటే ఈ ప్రాంతాన్ని భగవంత్ దాస్ అనే రాజవంశస్థుడు పరిపాలించాడు. ఇతని కుమారుడు మాతో సింగ్ కోసం పదహారవ శతాబ్దంలో ఇక్కడ ఈ కోటను నిర్మించారు. ఈ ప్రాంతం గురించి రెండు కథలు చెప్తుంటారు. ఒకటి, బాంగ్రా కోట చుట్టుపక్కల ఒక సాధువు ఉండేవాడని, ఇతని ఇంటికి ఎత్తుగా ఆ ప్రాంతంలో ఏది నిర్మించినా కూడా దాని నీడ ఆ సాధువు ఇంటిపైన పడితే అది కూలిపోతుంది. ఈ విషయం ఆ సాధువు ముందే చెప్పాడట. కానీ వారు వినకుండా ఆ కోట గోడలు నిర్మిస్తుండగానే వాటి నీడ ఆ సాధువు ఇంటిపై పడటంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ నాశనమయ్యాయని చెప్తుంటారు. మరొక కథ ప్రకారం బాంగ్రా కోట ప్రాంతంలో ఒక మాంత్రికుడు ఉండేవాడు. బంగర్ రాజవంశానికి చెందిన ఓ రాకుమార్తె అందంగా ఉండటంతో ఆమెను ఆ మాంత్రికుడు ఇష్టపడ్డాడని, దీంతో ఆ రాకుమార్తెను తన వశం చేసుకునేందుకు ఒక మంత్రం వేసిన కషాయం ఆమెకు ఇవ్వగా దాన్ని ఆమె నేలకేసి కొట్టడంతో ఆ మాంత్రికుడితో పాటు ఆ ప్రాంతం కూడా నాశనమైందని చెప్తారు. ఆ మాంత్రికుడు కూడా చనిపోయే ముందు ఆ ప్రాంతమంతా భూస్థాపితమవుతుందని శపించాడని అంటారు. ఈ కోట ఇప్పుడు పూర్తిగా శిథిలావస్థలో ఉంది. దీని ప్రధాన ద్వారం గుండా వెళితే దేవాలయాలు, రాజభవనాలు మరియు హవేలీలు కనిపిస్తాయి. ఈ కోటలోకి వెళ్ళటానికి నాలుగు ద్వారాలున్నాయి. ఒకటి లాహోరీ గేట్, రెండు అజ్మేరీ గేట్, మూడు పుల్బరీ గేట్, నాలుగు ఢిల్లీ గేట్. ఈ కోట ప్రధాన ద్వారం వద్ద హనుమాన్ దేవాలయం, గోపీనాథ్ దేవాలయం, సోమేశ్వరాలయం, కేశవరాయ్ దేవాలయం, మంగళాదేవి దేవాలయం, గణేష్ దేవాలయం మరియు నవీన్ దేవాలయాలు ఉన్నాయి. ఇందులోని గోపీనాథ్ ఆలయాన్ని పద్నాలుగు అడుగుల ఎత్తైన స్తంభం పైన నిర్మించారు. ఆ ఆలయం చెక్కడం కోసం పసుపు రాళ్లను ఉపయోగించారు.
ఈ బాంగ్రా కోట ప్రాంతంలో రాత్రిపూట భయంకరమైన ఏడుపులు వినిపిస్తాయని అక్కడ ప్రజలు చెప్తుంటారు. అలాగే కొందరు టూరిస్టులు, స్థానికులు అక్కడికి వెళ్ళిన వారు చనిపోవటమో లేక కనిపించకపోవటమో కూడా చాలా జరిగాయని అక్కడి వారు అంటారు. ఈ కోట నుండి దెయ్యాల నీడలు, లైట్లతో పాటు వెరైటీగా సువాసనలు కూడా వస్తాయని అంటారు. అక్కడికి వెళ్ళిన కొంతమందికి చెంపదెబ్బలు కొట్టినట్లుగా కూడా అనిపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే ఈ బాంగ్రా కోటకు దగ్గరలో శనివార్ వాడ అనే మరొక కోట ఉంది. దీన్ని పేష్వా బాజీరావు గౌరవార్థం క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పై రెండులో నిర్మించారు. ఈ కోటను చూడటానికి ఉదయం పూట మాత్రమే అనుమతిస్తారు. ఈ కోటలో ఇప్పటికీ నన్ను కాపాడు, నన్ను కాపాడు అని కేకలు వినిపిస్తాయని అక్కడి వారు చెప్తుంటారు. అవి నారాయణరావు అనే వ్యక్తి కేకలని అంటుంటారు. ఈ బాంగ్రా కోటనే కాదు, ఇలాంటి ప్రదేశాలు మన భారతదేశంలో చాలా ఉన్నాయి. ఇలా మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవటానికి ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.